సీఎం జగన్మోహన్ రెడ్డి పింఛనుదారులను రెచ్చగొడుతున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఆరోపించారు. బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. వాలంటీర్ల వరకే ఎన్నికల కమిషన్ ఆదేశాలిచ్చిందని, మిగిలిన సిబ్బంది ద్వారా పింఛను ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మొగల్రాజ్పురంలోని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు బోండా ఉమామహేశ్వరరావు విలేకరులతో మాట్లాడారు. జాతీయ ఎన్నికల కమిషన్ పింఛన్ సొమ్మును వాలంటీర్లు డోర్ టు డోర్ డెలివరీ చేయకూడదని చెప్పిందన్నారు. ఇదే అదనుగా చూసుకుని జగన్మోహన్ రెడ్డి పింఛన్దారులను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, పింఛన్ కార్డులతో సచివాలయాల వద్దకు వచ్చి పింఛను తీసుకోవచ్చని సెర్ఫ్ అధికారులు చెప్పారన్నారు. పింఛను అందించడానికి వాలంటీర్లు తప్పితే ప్రభుత్వం దగ్గర ఏ అధికారులు లేరా అని ఆయన ప్రశ్నించారు. రాజకీయ ప్రయోజనాల కోసం సభలకు జనాలను తీసుకురమ్మని వాలంటీర్లను వాడుకుని వదిలేశారన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటీర్లను పర్మనెంట్ చేస్తామని, మెరుగైన జీతాలు ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఈ దుర్బుద్ధి పుట్టిందని దుయ్యబట్టారు. ఒక్కో సచివాలయంలో 10 మంది అధికారులు ఉన్నారని, ఒక్కో తహసీల్దార్ వద్ద వీఆర్ఓలు, జూనియర్ అసిస్టెంట్లు ఇలా 30 మంది వరకు ఉన్నారన్నారు. పంచాయతీ అధికారులు ఉన్నారని గుర్తు చేశారు. వీరందరినీ ఉపయోగిస్తే ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వొచ్చని సూచించారు. ఎన్నికల కమిషన్ నిర్ణయానికి టీడీపీకి సంబంధమేంటని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. ప్రభుత్వ యంత్రాంగంతో ఇంటి వద్దే పింఛన్లు అందజేయాలని టీడీపీ ఎన్నికల కమిషనర్ కలిసి కోరుతుందని పేర్కొన్నారు. వాలంటీర్ల వ్యవస్థను దుర్వినియోగం చేయకూడదన్నదే టీడీపీ ఆకాంక్ష అని పేర్కొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత కావాలని పింఛను తీసుకునే వాళ్లతో, పింఛన్ల లబ్ధిదారులతో వాళ్ళని అడ్డు పెట్టుకొని నాటకాలు ఆడుతూ ఉన్నాడు. వైసీపీ కావాలనే పింఛనుదారులను అడ్డు పెట్టుకుని నాటకాలు ఆడుతూ ఉంది. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాలంటీర్ని పింఛన్లు డోర్ టు డోర్ డెలివరీ చేయకూడదని చెప్పిందని చెప్పి ఇవాళ పింఛన్దారులు ఇబ్బందులు పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎక్కడికో రమ్మని, వాళ్ళని ఎక్కడికో వచ్చి తీసుకోమని ఇష్టం వచ్చినట్టుగా ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నమే సెర్ఫ్ అధికారులు సంబంధిత సచివాలయాల దగ్గరకు వచ్చి ఆధార్ కార్డు లేదంటే వాళ్ళ పింఛన్ కార్డు తీసుకొని వచ్చి అక్కడ పింఛన్ తీసుకోమని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఈ వాలంటీర్లు తప్పితే నీ దగ్గర అధికారులు లేరా? పింఛన్లు ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేయటానికి ఇంకా ప్రభుత్వం దగ్గర ఏ అధికారి లేడా అని అడుగుతా ఉన్నాం. నీ రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీకి ఓటేయమని చెప్పి, నీ సభలకి జనాల్ని తోలమని చెప్పి వాలంటీర్ని వాడుకుంటున్నావు. ఇప్పుడు వాడుకొని వాలంటీర్ని వదిలేశావు. రేపు మా ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్ని పర్మనెంట్ చేస్తాం, అట్లాగే వాళ్ళకి మెరుగైనటువంటి జీతాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఈ దుర్బుద్ధి పుట్టింది.